తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలలో జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయేటటువంటి ఖచ్చితమైన విధ్వంసాలు ఏంటి? బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురించి ఏమని రాయించారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పే విషయాలన్నీ కూడా ఇప్పటి వరకు చాలా వరకు జరిగాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా కాలజ్ఞానంలో చెప్పినట్టే జరుగుతాయా? అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిని పొందింది. దొంగ స్వాములు పుట్టుకొని రావటం, ఆరేళ్ల పాప గర్భవతి కావటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రాన్ని తీసుకుని రావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూశాం. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానిపల్లి మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞానం రచన గావించారు బ్రహ్మంగారు. రవ్వలకొండ బనగానిపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కాబట్టి ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కూడా కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను అలాగే అనేక విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు రాశారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు సమాధానం దొరకలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమిటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజులు మూతపడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులెవరూ కూడా వెళ్లలేదు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేదే లేదు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటి వారికి తెలియదు కాని వంద సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా కూడా అగ్రహారాలు లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనుక్కోలేకపోతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు ఎవరూ కనుక్కోలేకపోయారు. రావణ కాష్టమున అల్లకల్లోలము చెలరేగి దేశాన్ని అతలాకుతలం చేస్తుందని వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. నీళ్లతో దీపాన్ని వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం నీటి నుండే విద్యుత్తు వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పారు. దేశానికి దేశాన్ని పాలించిన ప్రధానులలో లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పరిపాలన అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతూ ఉన్నారు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పినవి చాలా వరకు జరిగాయి, ప్రస్తుతం జరుగుతున్నాయి కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కానీ లేదా తర్వాతి రోజుల్లో కానీ జరిగే వాటి గురించి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పొందుపరచబడి ఉంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తర్వాతి రోజుల్లో కృష్ణానది కనక దుర్గమ్మవారి ముక్కుపుడకను అంటుకుంటుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాతి రోజుల్లో చెన్నకేశవస్వామి మహిమలు నాశనమైపోతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కన్నులు కనబడవు, గుడ్డివారు అవుతారని కూడా కాలజ్ఞానంలో ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కాని ఆ తర్వాతి రోజుల్లో కాని పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూకి మేకపోతువలే అరిచి మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కలియుగాన ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనిపించదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాతి రోజుల్లో వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు ఆకాశానికి ఎగురుతాయని కూడా కాలజ్ఞానంలో ఉంది. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై రెండు లోపు అమ్మవారి కంట్లో నుండి నీరు, స్తనాల నుండి పాలు కారుతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని కూడా చెప్పారు. అయితే ఈ నందీశ్వరుడి చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కాని నందీశ్వరుడు పెరగటం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాతి రోజుల్లో భారతదేశం అగ్రరాజ్యమవుతుందట. యావత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా భారతదేశం నిలుస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా రెండు వేల ముప్పై నాలుగులోపు ప్రపంచ వినాశనం తప్పదని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనమవుతుందని చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో ప్రజలు మరణిస్తారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఆ తర్వాత రోజుల్లో కానీ ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై అలాగే జనులు మరణిస్తారు. పశువులు క్రూర మృగాలను కూడా చంపేస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చిపోతాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సూర్యమండలం నుండి మంటల రూపంలో శబ్దం వినబడుతుంది. రాత్రింబవళ్లు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చచ్చాము అని తలచి బయటకు వస్తాయి. ఈ విధంగా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో పొందుపరిచిన అనేక విషయాలు మున్ముందు మనం చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇంతకు ముందు ఏం జరిగాయి, ఇక ముందు ఏం జరగబోతున్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.